Praise the Lord. నేటి దిన వాగ్దానము. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనెను. ఆదికాండము మూడో అధ్యాయము తొమ్మిదో వచనము. ఆదాము హవ్వలు దేవునికి విధేయత చూపకపోవడం వలన పాపము మరణము లోకంలో ప్రవేశించి అది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘటసర్పం చేసిన మోసము ఇంకా కొనసాగుతూనే ఉంది. కానీ అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. ఆయన ద్వారా దేవునితో మన సంబంధాలు పునరుద్ధరింపబడ్డాయి. ఇదిగో సమస్తమును నూతనమైనవిగా ఆయన చేస్తాడు. నీ హృదయంలో, జీవితంలో యేసు సాతాను పనిని ఎలా నాశనం చేశాడు? నీవు దేవుని కోసం ఆయన వైపు చూస్తున్నావా? ప్రార్థన. ప్రియ యేసు, దయచేసి నన్ను సాతాను మోసం నుండి విడిపించండి. రక్షకుడా, నీ కోసం జీవించడానికి నాకు కృప ప్రసాదించుమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి. ఆమెన్.